Hello, daily updates HYD నాన్న ఈరోజు న్యూ లుక్లో ఉన్నారు నాన్న. అవునమ్మా, న్యూ లుక్ అది బంక్ ఇలా పడిపోయింది అంతే.
చెప్తల్లి బాగున్నావా? లైక్ నెంబర్ 1 అన్న, మ్యూట్లో ఉన్నారు నన్న. ఓకే, ఎలా ఉన్నారు కదా? బాగున్నానమ్మా, సూపర్ బాగున్నాను. వినిపిస్తుందమ్మా క్లియర్గా వినిపిస్తుందా? మైక్ పెట్టాను, వినిపిస్తుందా క్లియర్గా? సరే, ఇప్పటికీ చాలా రోజులు అవుతుంది మనం మన తాలూకు ప్రోగ్రామ్ తాలూకు సారాంశం ఏదైతే ఉందో అది చేయలేకపోతున్నాం. దానికి కారణం ఏంటి అంటే సమయ ప్రభావం, KarthikaMasam వగేరా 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 వల్ల మనం చేయలేకపోయాము. హాయ్ స్వామి నమస్తే, సరస్వతి తల్లి నమస్తే. కాబట్టి ఈరోజు కొంచెం సఫిషియెంట్గా చేద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా మీ తాలూకు డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే మీద రండి, మీ డేట్ ఆఫ్ బర్త్స్ తెలియజేయండి, సరేనా? కొత్త వాళ్ళకి అవకాశం ఇప్పిద్దాం. డైరెక్ట్గా మీ తాలూకు డేట్ ఆఫ్ బర్త్స్ మన మెసేజ్ బాక్స్లో తెలియజేయండి. సరస్వతి తల్లి బాగున్నావా? మీకు తెలిస్తే తెలియజేయండి, ఏదో కామెడీగా అయితే చేయొద్దు. లైక్ నెంబర్ 3 రామకృష్ణ గారు 59. మా ఫ్రెండ్ది చెప్తారా నాన్న? చెప్తాను, చెప్పమ్మా. కానీ నువ్వు పెట్టకు, మీ ఫ్రెండ్ దాని నుంచి పెట్టించు. గుడ్ స్వామి, మీరు బాగున్నారా? బాగున్నాను సరస్వతి తల్లి, బాగున్నాను. ఎప్పుడు నవంబర్ అయిపోయింది, డిసెంబర్ ఎప్పుడు ప్లానింగ్ అయిందా? రిటర్న్ ఇండియాకి వచ్చే ప్లానింగ్ సెట్ అయిందా? సరస్వతి గారు ఇండియాకి వచ్చే ప్లానింగ్ సెట్ అయిందమ్మా. తనకి ఇవి నమ్మకం లేదు నాన్న. I want to know hair astrology నాన్న. ఏం అర్థం అవ్వట్లేదు స్వామి, వాయిస్ వినబడ్డం లేదా? భయం వేస్తుంది. ఏ భయపడకమ్మా, ఎలా ఉంటే అలా ఉంటుంది, దానికి భయపడాల్సిన పని ఏం లేదు. ఒకటికి చేసే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి అంతే. నువ్వు భయపడాల్సిన పని ఏంటి? జీవితం ఇది, ఎలా అయినా మనం ఫేస్ చేయాలి, ఎలా అయినా మనం రన్ అవ్వాలి అంతే. నాన్న వై 2025లో చాలా యాక్సిడెంట్స్ అవే అవంతే మా పూర్వజన్మ సుకృతం.
అవునా? ఏమవుతుంది? నువ్వు ప్రశాంతంగా ఉంటే అన్నీ ప్రశాంతంగా ఉంటాయి. నువ్వు చిరుబురు చిరుబురు అయ్యావంటే అన్నీ చిరుబురులాగే కనిపిస్తాయి. సరేనా? కొత్తగా డేట్ ఆఫ్ బర్త్స్ పెట్టండి, పెట్టండి, కొత్తగా డేట్ ఆఫ్ బర్త్స్ పెట్టండి. బా, చలి మామూలుగా లేదు. చెప్పలే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలి కదా. Daily updates. అత్తయ్య వాళ్ళు 70 ఇయర్స్కి జనరేషన్, మనం 90 జనరేషన్, now 20 generation. లైఫ్లో జనరేషన్స్ చేంజెస్ ఉంటాయి. సో అత్తయ్యతో గొడవ పడాలి కానీ అత్తయ్యతో ప్రేమగా ఉండాలి. అమ్మ చెప్పడం ఈజీయే తల్లి, భరిస్తే తెలుస్తుంది అమ్మా. చెప్పడం ఈజీ, నేను కూడా కూర్చొని చాలా చక్కగా చెప్పేస్తాను బోల్డ్ మాటలు, కానీ ఫేస్ చేయడం ఏదైతే ఉంటుందో అది కష్టం. కాబట్టి అది మన పరిధిలో లేని దానికి మనం నో కామెంట్స్. నేను అదే చెప్పానండి బాబు సరస్వతి గారు, నేను కూడా అదే చెప్పాను. జల్లిపల్లి గుడ్ మార్నింగ్ గురువు గారు, గుడ్ మార్నింగ్. వెంకటేశ్వరరావు గారు చెప్పండి. వెంకటేశ్వరరావు గారు చెప్పండి.
ఇంట్లో అంటే మనం లేకుండా పాటలు పాడారు కదా, అలాగా అది ఉందా? రాత్రి ఉంటుంది. పూజ చేసి వెళ్ళిపోతాను. తిరిగి వెళ్ళిపోతున్నా పర్లేదు కదా.
మన కూర్చుని మన ముందు లేదంటే
ప్రపంచంలో మనం ఉండేది మహా అయితే 2000 అందులో కలిసి ఉండేది 20 మెంబర్స్. అడ్జస్ట్ అవ్వాలి లైఫ్ అంటే. సూపర్ సూపర్ అండి. జాబ్ ప్రాబ్లమ్స్ గురువు గారు, అన్ని ప్రయత్నాలు చేశా కానీ రావట్లేదు. ఏంటి గవర్నమెంటా ప్రైవేటా? 4 months అవుతుంది, చాలా ట్రై చేస్తున్నా, రావడం లేదు. గురువుగారు నమస్తే. షేక్ బాగున్నావు షేక్?
నిద్ర లేదు, నిద్ర పడుకోవాలి నేను అనుకుంటున్నాను కానీ ఏంటి అవ్వడం లే. సీరియస్గా ఒక 1 అవర్ చేసేస్తా, ఈ మధ్యలో చేయలేదు కదా అనుకున్నా. ఇది వర్కౌట్ అవ్వాలి. ఒక 1 అవర్ పడుకుంటే మాత్రం బాగా ఫ్రెష్ అయిపోతాం. సుధీర్ రెస్ట్ తీసుకోండి. ఎస్ ఎస్ సుధీర్ తీసుకుంటాను. లేదు, మార్నింగ్ 9కి పెట్టా, మళ్ళీ అదే 10కి పెట్టా, అదే 11కి పెట్టా. వస్తాను, ఫ్లో లేదు, రాలేకపోతున్నా, తగ్గిపోతాం.